కేసీఆర్ గారు
క్రిశాంక్ చెప్పిన పాయింట్లో ఒకటి, మీరు ప్రజాస్వామ్య వాతావరణాన్ని సృష్టిద్దామని అనుకున్నారు.
ఎస్ ఎస్ నిన్న ముఖ్యమంత్రి
తెలంగాణలో 10 సంవత్సరాల పాటు ఒక నిమిషం 10 సంవత్సరాలు తెలంగాణ నిరంకుశ పాలన ఉంది, ఎవరు మాట్లాడుకునే స్వేచ్ఛ లేదు, ఇంకో పని చేసే స్వేచ్ఛ లేదు. ఆ బంధ విముక్తులను చేసి ప్రజాస్వామ్య వాతావరణాన్ని క్రియేట్ చేసి ఒక డెమోక్రటిక్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేద్దాం అనుకున్నప్పుడు ఈ భూత పురాణం ఎందుకు అనేది ఓ పాయింట్.
ఇప్పుడు శాసనసభలో బడ్జెట్ సంబంధించి ధన్యవాద తీర్మానమే చర్చ జరుగుతుంది. ఈ 2 నెలల నుంచి మాజీ ముఖ్యమంత్రి గారు ఒక్కరోజు కూడా అసెంబ్లీకి రాలేదు. ఇప్పుడు ఆయన గౌరవ ప్రతిపక్ష నాయకుడు కూడా. ఇవాళ ఆయన ఇక్కడ నుంచి నల్గొండ పోయేంత టైం ఉంటుంది, కానీ పక్కనున్నటువంటి అసెంబ్లీకి ఎందుకు రాడు? ఆయన సలహాలు సూచనలు కూడా అవసరమే కదా.
మీరు అవసరం
మరి పోయిండు, అక్కడ
నేను అది చెప్తాను, అది కూడా చెప్తాను సార్.
తీసుకోండి, రమ్మని అడగండి, ఇవన్నీ ఓకే.
మాట్లాడిన భాష ఏంటి, అక్కడ మాట్లాడిన భాష ఏంటి, ఆ పదాలు ఏంటి, దాని మీద ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా రియాక్ట్ అయ్యిండ్రు, కావాల్సిందే కూడా.
తిట్ల గురించి నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు ఏమైంది?
ఆయన ఏమన్నా ప్యాంటు లాగేస్తామన్నా బరాబర్ తెలంగాణ ప్రజ
మీరు దున్నపోతన్నారు, ఆయన గాడిదన్నారు. ఏంటి, ఒక మాటని ఇంకో నాలుగు మాటలు అనిచ్చుకోవటమే కదా.
నేను అనేది ఏంటంటే సార్, సరే మీ దానికి కూడా సమాధానం చెప్తాను.
ఎంత హుందాగా ఉండాలి.
ఒక్క నిమిషం.
10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి, గతంలో కేంద్ర మంత్రి చేసినటువంటి వ్యక్తి, ఒక ఉద్యమం నడిపిన వ్యక్తి ఎంత హుందాగా ఉండాలి. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి కనీసం 100 రోజులు కూడా కాలేదు, 100 రోజుల సమయం ఇవ్వలేదు.
కేసీఆర్ గారికి మీరు ఉందాతనం నేర్పిస్తున్నారా? ఒక్క నిమిషం, నా సమాధానం కూడా వినాలి,
ఈ 100 రోజుల సమయంలో మేము ఇచ్చినటువంటి 6
కాదు,
నా సమాధానం వినాలి.
గ్యారంటీ పథకాల్లో రెండింటిని ఇంప్లిమెంట్ చేసినాం, మిగతాయి కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా గవర్నమెంట్ బట్టి అనడానికి మీకు అసలు ఉన్నటువంటి నైతిక అర్హత ఏంటి?
అస్సాంలో హిమంత బిశ్వా శర్మ అని బీజేపీ ముఖ్యమంత్రి ఉన్నారు. రాహుల్ గాంధీ గారిని కించపరుస్తూ చనిపోయిన స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి గురించి చీప్ కమెంట్ చేస్తే రేవంత్ రెడ్డి గారు కాదు, ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు కాదు దాన్ని ఖండించింది, ఫస్ట్ కేసీఆర్ గారు ఖండించిండ్రు. ఇది కరెక్ట్ భాష కాదు, అట్లా నువ్వు చనిపోయిన వ్యక్తిని సోనియా గాంధీ గారిని అవమానపరుస్తూ అది మాట్లాడొద్దు అని మీరా మాకు ఇవాళ నేర్పించారు దుందాతనం గురించి మీ దగ్గర పాఠాలు నేర్చుకోవాలా?
ఆ సమయము, సందర్భం, సిచ్యువేషన్ అన్నీ వేరు. మీరు మరి అంత చెప్పేవాళ్ళు మరి దున్నపోతాను ఎందుకన్నారు ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని?
మేము అనేది ఏంటంటే సార్ ఒక ఉదాహరణ చెప్తా మీకు. కేసీఆర్ గారు మొన్న హాస్పిటల్ చికిత్స అవన్నీ కూడా అయితే ఒక ఛానల్ ప్రైవేట్ ఇంటర్వ్యూ ఒక ఛానల్కి వెళ్ళారు. ఆ యజమాని ఇంటికి వెళ్ళి వారి చికిత్సకు కూడా పరామర్శకు కూడా నాకు వెళ్ళాలని లేకుండే వెటకారంగా రాహుల్ గాంధీ చెప్పిండు కాబట్టి వెళ్ళినాను, లేకుంటే నేనెందుకు వెళ్తా అని వెటకారం చూసి చూడండి, దాన్ని పర్వర్షన్ అంటారు. మేమేమన్నా అడిగినామా రండి రేవంత్ రెడ్డి గారు మీరు వస్తే మా కేసీఆర్ గారు ప్రొఫైల్ అడుగుతుంది అని మేమన్నా అడిగినామా, రిక్వెస్ట్ చేసినామా? నీకు నిజంగానే ఏదో కట్టేసి ఉన్నది కావచ్చు, కామన్ సెన్స్ ఉన్నది కావచ్చు అని అనుకున్నాం కావచ్చు.
ఎక్కడ కూడా ఎగతాళిగా మాట్లాడలే, ఎక్కడ కూడా ఎగతాళిగా మాట్లాడలేదు.
ఎస్, మీరు ఆ ఛానల్ చూడండి, నేను పేరు తీసుకోవచ్చా లేదో ఆ ఛానల్ గురించి నాకు తెలియదు కానీ this is true.
కేసీఆర్ గారికి కాలు ఫ్రాక్చర్ అయిన వెంటనే గవర్నమెంట్ను మొత్తం అలర్ట్ చేసి మా హెల్త్ మినిస్టర్ని పంపించిండు, మా ప్రభుత్వ యంత్రాంగాన్ని పంపించిండు, స్వయంగా ముఖ్యమంత్రి వచ్చి హాస్పిటల్ విజిట్ చేసిండు.
నన్ను ప్లే చేయమంటే నేను చేస్తాను. రాహుల్ గాంధీ చెప్తే పైన లేను అనేసి వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడారు. మీరు ఆ ఇంటర్వ్యూ చూడండి, ఆ ఛానల్ ఇంటర్వ్యూ చూడండి.
నీకు నిజంగా మీకు ప్రతిదీ ఎగతాళి, మీకు
సరే, ఆ ఛానల్లో ఏం చెప్పారు ఏంటి? అప్పుడు రాహుల్ గాంధీ విజనరీ గురించి చెప్తూ ఏదో
ఇట్లా నేను
ప్రతిదీ సెటరికల్
చెప్పుండొచ్చు.
డజన్ ఉదాహరణలు ఇస్తున్నాను.
కనబడుతుంది. ఎందుకంటే 10 సంవత్సరాలుగా మీరు అందరి మీద సెటర్లు వేసి వేసి మీకు అన్ని సెటర్లే కనబడుతున్నాయి.
పాయింట్ అది కాదు, పాయింట్ అది కాదు, పాయింట్ అది కాదు. మీరింత పెద్ద మనిషి అయితే ఈరోజు పీక్కునే దగ్గరికి, దున్నపోతుల దగ్గరికి, బొందలగడ్డల దగ్గరికి అలాంటి భాష ఉపయోగించాల్సిన అవసరం ఏంటి?
ఎట్లా అంటారండి బొందలగడ్డ?
అంటే రీజన్ ఏంటంటే ఒక నిమిషం, ఇవాళ మీరు ఆ స్పీచ్ చూడండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, వినండి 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 వినండి.
మీరే రాయించుకుంటారు న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్లో, న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్లో ప్రపంచంలోనే అత్యంత పెద్ద మ్యాన్ మేడ్ ప్రాజెక్ట్ అని చెప్పుకుంటారు.
Okay okay
మీరే బొందల గడ్డని ఎట్లా
మేమెందుకు
okay okay
అంటారు? ఎవరు
రాపిస్తామండి, ఇవాళ
okay okay
రాసిరు?
engineers వచ్చిపోయారు. కానీ నేను అనేది ఏంటంటే, మీరు ఆ అగ్రెషన్ మొత్తం స్పీచ్ చూస్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పులతో కొట్టాలి అని అన్నప్పుడు ఖచ్చితంగా ఈ రాష్ట్రం కోసం కొట్లాడిన నాయకుడు కాబట్టి రైతుల విషయం మీద, వ్యవసాయం విషయం మీద, నీళ్ల విషయం మీద, కరెంటు విషయం మీద, రైతు బంధు లాంటి స్కీము మీద మీరు ఎన్నో హామీలు ఇచ్చి ప్రజలను నమ్మించారు కాబట్టి ఇవాళ వాటి మీద మీరు బ్యాక్ ట్రాక్ అవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆవేశంగా మాట్లాడతారు, ఖచ్చితంగా ఆవేశంగా మాట్లాడతారు.
ఎవరు బ్యాక్ ట్రాక్ అయ్యారు? ఎందుకు ఇవ్వలేకపోయారు? ఎందుకు ఇవ్వలేకపోయారు? ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది?
చేయండి, చట్టం చేయండి, గ్యారంటీలను చట్టం చేయండి
హరీష్ రావు గారి స్టేట్మెంట్ ఆధారంగా మేము రైతు బంధు ఇవ్వలేకపోతున్నామని చెప్పి ఎలక్షన్ కమిషన్ స్టేట్మెంట్ ఇచ్చింది. నిజంగా మీకు రైతుల మీద ప్రేమ లేదు, ఎన్నికల ఓట్ల మీద ప్రేమ ఉంది, ఓట్ల మీద ప్రేమ ఉంది, ఓట్ల మీద ప్రేమ ఉంది.
సార్. సన్నాసులు కాకపోతే, నిజంగా సన్నాసులు కాకపోతే 2 నెలల నుంచి ఆ మేడిగడ్డ 2 పిల్లర్లను రిపేర్ చేయకుండా దానికి పోయి సెల్ఫీలు దిగేటోళ్ళని ఏమనాలి చెప్పండి? డెస్పరేటు పర్వర్టెడ్ పొలిటీషియన్స్ కాదా?
ఎవరు
2 నెలల నుంచి మీరు ఏం చేస్తున్నారు?
మీరు చేసిన 1,00,000 కోట్ల అవినీతిని చూపిస్తున్నాం.
దాని ముందు సెల్ఫీలు దిగుతున్నారు, ఫోటో. రాహుల్ గాంధీ వస్తాడు, ఆడికే పోతారు, రాహుల్ గాంధీ వస్తాడు, ఆడికే పోతారు.
అక్కడ 97,000 కోట్ల ప్రజాధనాన్ని వెచ్చించి కనీసం 96,000 ఎకరానికి కూడా నీళ్లు ఇవ్వనటువంటి దద్దమ్మ ఈ కేసీఆర్ సర్కార్ గతంలో ఒక ఎకరానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టిండ్రు.
అందరినీ అదొక ఎగ్జిబిషన్ లాగా అయిపోయింది. ఎస్, నేను పేపర్ చూపిస్తా. ఎంత పెద్ద దద్దమ్మనో ఈ 2 నెలల్లో రేవంత్ రెడ్డి ఎంత పెద్ద దద్దమ్మనో తెలుస్తున్నది.
ఒక ఎకరానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టి కనీసం నీళ్లు ఇవ్వనటువంటి స్థితిలో ఉన్నారు.
ఇవాళ
మీరు ఇచ్చింది ఏంది?
okay okay
నువ్విచ్చే
16 లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తామని చెప్పిండ్రు.
ప్రతి ఉద్యోగం ఇవాళ రిలీజ్ చేసినావు చూడు, ఎంత పెద్ద దద్దమ్మ
10 సంవత్సరాల్లో కనీసం 1
okay okay
అంటే
లక్ష ఎకరాలు కూడా నీళ్లు ఇవ్వకపోయారు మీరు.
okay నిమిషం. ఓకే ఓకే ఓకే.
మేము చేసినవి నువ్వు చెప్పేటోనివి దద్దమ్మ.